చైర్మన్ గారు రాలేదా? కానిస్టేబుల్ పంపించారు.
మాజీ కౌన్సిలర్ గారు. గౌరవనీయులైన శాసనసభ్యుల వారికి, వైస్ చైర్పర్సన్ సార్ గారికి, ప్రజలకి అందరికీ నా నమస్కారం. వచ్చినందుకు మా కానీ ఈరోజు కుటుంబం అనేది సహజము. ఎవరునే.
మూడు బై నాలుగు వందల ఐదు డాక్టర్ సూర్యప్రకాష్ రెడ్డి. దానిపైన ప్లానింగ్ తీసుకున్నాం. నాలుగు ఫ్లోర్లకు, నాలుగు అపార్ట్మెంట్లకు తీసుకొని ఐదు అపార్ట్మెంట్లు కట్టినాడు. పర్మిషన్ నాలుగు దాంట్లో తీసుకొని ఒక అపార్ట్మెంట్ ఎక్కువ కట్టినాడు పైన. నోటీసు పదహారు పదో నెల ఇరవై మూడులో నోటీస్ ఇచ్చినారు. దీనికి మీ రియాక్షన్ ఏమి సార్ కమిషనర్?
సభకు నమస్కారం. గౌరవ సభ్యులు అడిగినటువంటి ఈ అపార్ట్మెంట్ అడిషనల్ ఫ్లోర్ అన్నారు, అదేవిధంగా సెట్ బ్యాక్స్ డీవియేషన్ అని అన్నారు. దీనికి సంబంధించినటువంటి నోటీసులు కూడా అందజేయడం జరిగింది.
డిలే ఎందుకు జరుగుతుందా?
బిల్లింగ్ లేదు, నోటీస్ ఇచ్చున్నాం సార్.
ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారు నోటీసు?
పదో
పదహారో నెల పదహారో నెల పదహారో తేదీ పదో నెల ఇరవై మూడులో ఇచ్చినారు సార్.
ఎన్ని ఎన్ని రోజులు అయింది ఇప్పటికి? పది నెలలు ఇచ్చింటే ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
నోటీస్
ఎందుకు ఫర్దర్ యాక్షన్ పోలే?
వెళ్తాం సార్.
మేము ఇది సొంత ఇల్లు అనుకుంటామా, మున్సిపల్ ఎంప్లాయీ అనుకుంటామా?
చర్య తీసుకుంటాం.
ఎందుకు సందేశకులు ఎందుకు ఇంతకాలం ఆగింది?
నోటీస్ ఇచ్చున్నాం కదా.
బాధ్యత లేదా నీకు? ఎన్ని రోజుల్లో డిస్పోజ్ చేయాలి అది మామూలుగా? పదిహేను నెలలు ఇచ్చింది ఎన్ని రోజులు డిస్పాచ్ చేయాలా?
పదిహేను రోజులు
ఊరికే తల తిప్పొద్దు, ఎప్పటికి చేయాలా?
ఇమీడియట్గా చేస్తాం సార్.
ఎందుకు చేయాలి ఇంతకాలము? ఇంతకాలం చేయడానికి సందేశం చెప్పు. నేను సొంత ఇల్లు అనుకున్నావా? నీకు ఇష్టం వచ్చినప్పుడు రావడము పోవడము. కమిషనర్ గారు ఇతని పైన యాక్షన్ తీసుకోండి. ఏమో సొంతంగా పదిహేను నెలలు ఇస్తే కూడా ఊరుకునేదానికి నోట్ చేసుకోండి, పాయింట్ నోట్ చేసుకోండి.
కాదు సార్, నోటీసులు ఇస్తాడు, ఇతనికి మళ్ళా డబ్బులు డిమాండ్, డబ్బులు ఇస్తానే ఊరుకుంటాడు. ఎవరి మీద ఇంతవరకు చర్యలు లేవు. ప్రొద్దుటూరులో ఏసీబీ మునిరత్నం అంటే మునిరత్నం పేరు పోయి మణిరత్నం అయిపోయింది. ఎవరిని కేర్ చేయడు. కౌన్సిలర్లు విలువ ఏడు, వారు వన్ సైడ్ చేసినాడు. ఇతన్నే పెట్టుకోవాలా మనం?
నిజమేనా?
ఇతన్నే పెట్టుకోవాలా? ఇతనిలోనే డిమాలిషన్ చేయాలా? ఇతన్నే ఉండాలి మనకు.
ఆయన చెప్పింది నిజమేనా?
ఏం లేదు సార్,
కౌన్సిలర్లు పలుకు, కౌన్సిలర్లు పలుకుతే ఎవరు పలుకుతా ఉన్నాడు?
ఏం లేదు సార్.
నువ్వు ఈయన నెల్లూరులో ఏసీబీ ట్రాప్లో ఉన్నాడు,
ఆల్రెడీ ట్రాప్ ఇతనికి. ఆ సీటీ ఆ సీటీ వద్దు,
ట్రాప్లో ఉన్నాడు, అయినా కూడా నీకేమి జ్ఞానం రాలే.
ఆ సీటీ వద్దు ఇతనికి. నాన్ ఫోకల్, ఊరికే సంతకాలు పెట్టేది ఇనే ఇయ్యకూడదు. లెక్క ఉంటే ఎన్ని ఫ్లోర్లైనా వేసుకోవచ్చు అంటాడు. ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు మీకు జీతం ఎందుకు ఇస్తాడు?
గతంలో ఊరన్నా అడిగినా దానికి అడిగిన దానికి ఆ రోజు సమాధానం చేయని చెప్పినావు. ఆ రోజు కట్టుకోవచ్చని చెప్పినావు ఆ రోజు.
అది కాదు సార్, ఇప్పుడు అది ఒక నిమిషంలో, ఒక గంటలో, ఒక రోజు కట్టింది కాదు. ఏం చేస్తారు? ప్రతి వార్డు సచివాలయం ఉంది, ప్రతి వార్డు సచివాలయానికి ఒక టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఉన్నాడు. ఏం చేస్తారు సార్? అది వాళ్ళ పని ఉంది. డైరెక్ట్ గా ప్రతిరోజు వాళ్ళ వార్డు పరిధిలో నిర్మాణాలు ఏం జరుగుతున్నాయి, ఆ నిర్మాణాలు ఆ నిర్మాణాలు డీవియేషన్ ఉన్నాయా లేదా అని చెక్ చేయాలి సార్. ఏం చేస్తారు? మేము టౌన్ ప్లానింగ్ సిబ్బంది సెక్రటరీకి చెప్తే, మా మునిరత్నం సార్ చెప్తే కానీ మేము ఇక్కడ నుంచి కదలమంటారు. అది కనీసం సార్.
ఓ ఇర్ఫాన్, స్లోగా మాట్లాడు, తొందర నిదానంగా మాట్లాడండి. ఎవరు రెచ్చిపోవాల్సిన పనిలే. రెండు గంటల దాకా మీటింగ్ పెట్టుకోండి, నిదానంగా సమాధానం చెప్పేదాంత వరకు వెయిట్ చేయండి, ఓపిక పట్టండి అంతే.
కొనుక్కోవట్లేదు.
అదే సార్, వీళ్ళు మూడు సంవత్సరాల నుంచి మాకు ఇబ్బంది పెడతారు సార్.
ఏ చెప్పు, నువ్వు అడుగు, ఆయన సమాధానం చెప్తాడు.
మూడు సంవత్సరాల నిర్మాణాలు ఉన్నాయి, ఇప్పటికి కూడా ఎటువంటి యాక్షన్ లేదు సార్. ఇప్పుడు మీ ద్వారా అయినా మీరు అనేక సందర్భాల్లో చెప్పారు, ఎంతటి వాళ్ళైనా ఉపేక్షించడం లేదని చెప్పేసి. మీ మీద మాకు అపారమైన నమ్మకం ఉంది, గౌరవం ఉంది. మీరు దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి సార్. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఎంత పెద్ద నిర్మాణాలైనా ఏం జరిగినా కూడా చట్టపరంగా న్యాయం చేస్తున్నారు టీడీపీ ప్రభుత్వం. అదేవిధంగా గత మూడు నాలుగు సంవత్సరాల్లో ప్రొద్దుటూరు పట్టణంలో ఎన్ని నిర్మాణాలు అక్రమంగా జరిగాయి, వాళ్ళ లిస్టు నా దగ్గర ఉంది సార్. మీకు వచ్చి మీకు నేను పర్సనల్గా ఇవ్వమన్నా ఇస్తాను. ఆల్రెడీ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది, అనేక సార్లు ఈ సభలో మాట్లాడడం జరిగింది. కానీ ఇంతవరకు కనీసం ఒక నోటీస్ కూడా వెళ్ళలేదు సార్. ఇది మా దృష్టికి మూడున్నర సంవత్సరాల నుంచి ఈ పరిస్థితుల్లో మేము ఉన్నాం సార్. మీరు దయవుంచి ప్రొద్దుటూరుకు భవిష్యత్తులో
నువ్వు నీకు తెలిసిన విషయాలు నాకు కాపీ.
తప్పకుండా సార్.
ఎవరైనా ఎంతటి వాడైనా చట్టాలకు లోబడి పనిచేయాల్సిందే, చట్టాలకు లోబడి అందరూ నడుచుకోవాల్సిందే తప్పక ఇది గుత్తాధిపత్యం ఒక సంస్థ కాదు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ప్రజలకు సంబంధించిన మున్సిపాలిటీ ఇది. ప్రొద్దుటూరు ప్రజల యొక్క అవసరాలు తీర్చేదానికోసము ప్రభుత్వ డబ్బులతో ఏర్ప ఉద్యోగానికి పెట్టే ప్రభుత్వ ఉద్యోగస్తులు. ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఏమనుకుంటున్నారంటే, కమిషనర్ గారు మీకు అందరికీ చెప్తున్నాను చూడండి, ఒకసారి వినండి, మా దగ్గరికి వస్తే మేము చేస్తేనే కదా నీకు పని అయ్యే భావనలో ఉన్నారు అందరూ. మా కోసం మిమ్మల్ని పెట్టారు. మీ మీ దగ్గరికి మేమేమి ఉద్యోగులుగా ఉంటే మీ ఉద్యోగులుగా లేకుండా ఉంటే మీ దగ్గరికి ఏం రాం. ప్రజల కోసం పెట్టారు. ప్రతి ఒక్క ప్రజలు ఇచ్చిన విన్ను మనవిని విచారించండి, దాని మీద నిర్ణయం తీసుకోండి, చట్టబద్ధమైన చర్యలు తీసుకోండి, ఒక ఎండార్స్మెంట్ పంపించండి అతనికి. అంతేగాని ఏదో ఊరికే చెప్పుకుంటానే గోడకు చెప్పుకునే బాధ్యత మున్సిపల్ అధికారులకు. ఏసీపీగా ఈసారి రమ్మని ఆయన కడప కట్టినారు. మీకు తెలుసు, ఊరికే నోట్ చేసుకోవడం ఎందుకు? సర్వం జగన్నాథం మీకంతా తెలుసు. ఎన్ని రోజుల నుంచి పెట్టినారు ఇది? ఎందుకు దీనిపైన ఇరవై సెంట్లు ఉంటే ఇరవై సెంట్లకు ప్లాన్ తీసుకోకుండా కడుతున్నారు? పెట్టి అయిపోయింది. ప్లాన్ ఎప్పుడు పెట్టినారు?
సార్ మైక్ తీసుకో, మాకు వినపరాలే.
ప్లాన్ ఎప్పుడు పెట్టినారు? మైక్ మాట్లాడే ప్రతి సభ్యునికి మైక్ ఇవ్వండి.
మైక్ మైక్ వేసి వాళ్ళు మైక్.
దగ్గరకు వచ్చిన వెంటనే ఏమేమి దానికి షార్ట్ ఫాల్ ఉందో అవన్నీ కూడా అడిగాం సార్. అది ఇంకా మా దగ్గరికి రాలేదు సార్.
ఎన్ని రోజులు అయింది ప్లాన్ పెట్టి? ఎన్ని రోజులు అయింది? ఎన్ని సెంట్లకు ప్లాన్ పెట్టినారు?
ఒకసారి చేస్తాం సార్.
ఎన్ని సెంట్లు కట్టడం జరిగింది? కమిషనర్ నోటీసులో కూడా ఉంది ఈ విషయం. ఏం కమిషనర్ గారు?
యాభై వేలు దానికి ఫోన్ పే పడింది దానికి యాభై వేలు ఎత్తినాడు.
మన
ఆల్రెడీ నోటీసెస్ ఇచ్చాము సార్, ఛార్జ్ షీట్ ఫైల్ చేశాము. ఇమీడియట్గా డెమాలిషన్ చేసుకోమని చెప్పాము. నియర్లీ ముప్పై సార్.
అవును చెప్పినారు. మీరు ఓకే, నేనేమడుగుతాను, మిస్మేనేజ్ చేస్తే కట్టుకునే వ్యక్తి నష్టపోతాడు. ఈయన సకాలంలో అతని పని ఆపి ప్లాన్ అప్లై చేసుకోమని అంటే ప్లాన్ అప్లై చేసుకోడు, అతనికి సేవ్ అయింది కదా. నువ్వు కట్టుకోమని చెప్పినావు, అతను కట్టుకున్నాడు. మళ్ళా నువ్వు ఏదో ప్లాన్ ఐదు సెంట్లకు ప్లాన్ పెట్టుకోమని చెప్పినావు, కరెక్టా కాదా చెప్పింది?
ప్లాన్ లేకోకుండా స్టార్ట్ చేసిన తర్వాత ప్లాన్ పెట్టుకోమని చెప్పాము సార్, చెప్పాము సార్.
అవు ప్లాన్ లేకుండా చేసింటే నోట్ నీ డ్యూటీ అయినా ప్లాన్ లేకుండానే చేసి మొదలు పెట్టింటే నోటీస్ ఇచ్చి నిలబెట్టాలి.
అవును సార్.
ప్లాన్ అప్రూవల్ అయిన తర్వాత కట్టాలి. ప్లాన్ అప్రూవల్ అయినంత వెంటనే కట్టడం అయిపోయింది కదా. నువ్వు ఏం చేస్తాడో ఆపకుండా
ఆల్రెడీ ప్లాన్ పెట్టిన తర్వాతే మేము సజెస్ట్ చేసాం సార్, ప్లాన్ పెట్టుకోకుండా కట్టకూడదని చెప్పినాం సార్.
ఇప్పుడు ప్లాన్ ఇరవై సెంట్లలో పూర్తి స్థాయిలో ప్లాన్ పెట్టుకోలే, ఐదు సెంట్లు పెట్టుకున్నాడు. కట్టడం నిర్మాణం జరుగుతుంది. ప్లాన్ అప్రూవల్ కాకముందే కడతామంటే నువ్వు ఎందుకు కోరుకున్నావు?
యాభై వేలు ఫోన్ పేలో పడింది, నా దగ్గర ఉంది ప్రూఫ్ ఇస్తాను నేను, ఎవరి ద్వారా పడింది అందుకు కోరుకుంటాడు.
మీరు ఎవరన్నా ఆరోపణ చేస్తే రిటర్న్గా వేయండి, రిటర్న్ మీరు రిటర్న్గా వేయండి, ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేస్తాం.
ఉంది ఉంది ఇస్తా.
సంబంధిత మంత్రి సింగాలని కొత్తగా వచ్చినాడు, ఆ నిజాయితీ పరుడు, ఆ మున్సిపల్ సెక్రటరీ గారు తిరుపతికి పోయినాడు, ఆయన వచ్చినాడు. మీరు రిటర్న్ వేయండి, నేను రాస్తా, ఎవరైనా సరే. మాకు ఎస్సీలు నేను ఎంత చేసినా పోతుందని మళ్ళీ ధీమాలు ఉండవు. చట్టం అందరికీ ఒకటే. ఇప్పుడు కౌన్సిలర్లు చెప్పినట్టుగా వాళ్ళు వస్తే పనికి వాళ్ళ వాళ్ళ వార్డుకు సంబంధించిన పనులను చేయాలా, చేయించాలా, వాళ్ళ సంజాయిషి చెప్పాలా. ఎవరు మున్సిపాలిటీకి ఇప్పుడు పాలకులు ఏదో పిల్లి పాలు తాగుతుందిలే ఎవరు చూడలేదని అనుకుంటారేమో. నా మనుషులు ఎప్పుడూ ఒకరిద్దరు మున్సిపాలిటీలో కాపలా పెడతారా, ఏం జరుగుతుంది ఎక్కడ జరుగుతుంది అని. కరప్షన్కు ఎక్కడ కూడా అవకాశం లేకుండా రాజకీయ కరప్షన్ కానీ అధికారుల కరప్షన్ కానీ ఎక్కడైనా కూడా డబుల్ పరిస్థితి ఉండేటట్టుంటే తస్మాత్ జాగ్రత్త.
బ్యాగ్లో
ఆన్ క్లాస్ దగ్గర దగ్గర తీసుకుని ప్లాన్ తీసుకున్నారు సార్. ప్లాన్ తీసుకున్న తర్వాత కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. వెంటనే డీవియేషన్ ఉంటే కనుక వాళ్ళని ఆపి నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఎవరు ఆపినారు సార్? నువ్వు ఆపినావా? పేపర్లో న్యూస్ వచ్చినాక ఆపినారా? నువ్వేం చేస్తావు?
ఆపినాం సార్.
ఎవరు ఆపింది ఫస్ట్? పేపర్లో న్యూస్ వచ్చేంత వరకు నువ్వేం చేస్తున్నావు అంటున్నా నేను.
పేపర్కి ముందే మా వాళ్ళు ప్లానింగ్ వాళ్ళు ఇచ్చి ఆపి అది ఉన్నారు సార్.
చూడు సార్, నువ్వు ఏ రోజు ఆపింది నా దగ్గర ఉంది రిపోర్టు. ఏ రోజు ఆపినావు నువ్వు చెప్పు, ఏ రోజు ఆపినావు నువ్వు? ఇదో ప్లాన్ కానీ నా దగ్గర ఉంది ఏమంటావు? సార్, లాస్ట్ మీటింగ్ లో గౌరవ సభ్యుడు అడిగితే ఫ్లోర్ మీద ఫ్లోర్ వేసుకోపో అంటాడు.
చెప్పు.
ఒక కౌన్సిలర్, సీనియర్ కౌన్సిలర్ కుర్చీ లేదా నాకంటే కుర్చీ లేదంటాడు.
అయ్యో అది ఆయన విజ్ఞతకు వదిలేద్దాం, ఇప్పటి నుంచి సక్రమంగా జరుపుతాం.
ఓకే, నోటీసులు ఇస్తావు, నోటీసులు ఇస్తానే నీ దగ్గరికి వస్తారు, వస్తానే నువ్వే ఒక సలహా ఇస్తావు. ఆర్ఐ దగ్గరికి పోతే ఏమంటావు? ఆర్ఐ వద్దులే ముందు మాది కొట్టు అంటావు. ఎన్ని రోజులు పడగొడతావు చెప్పు? డివేషన్ ఉంటే ఎన్ని రోజులు ఇమీడియట్ అంటే?
ఇమీడియట్గా చెప్పాను ట్వంటీ డేస్లో చేస్తాం sir. Twenty days sir.
One వీకే సార్ దానికి టైం మామూలుగా.
రెండు నోటీసులు ఇవ్వాలి సార్.
ఇంకా కోర్టుకు పోతారు.
లేదు సార్, చేస్తాను సార్, ఇమీడియట్గా చేస్తాను సార్.
ఎప్పుడు నెక్స్ట్ ఎప్పుడు టైం చెప్పు, మళ్ళీ ఆ రోజు చేస్తాం.
టూ డేస్లో నోటీస్ మళ్ళీ ఇంకోటి ఇవ్వాల్సింది ఉంది సార్. అది ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం.
మా కాలనీలో ఏదానికి ఇచ్చిన ప్లాన్ అపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చిన రూములు కడతా అన్నారు. ఏం చేస్తా ఉన్నారు దానికి?
చట్టపరంగా నోటీసులు అన్నీ ఇవ్వడం జరుగుతుంది సార్. ఇచ్చిన తర్వాత చేస్తాం సార్.
ఇచ్చినావు సార్, నేను కాదనలే సార్, నువ్వు ఇస్తావు చట్టపరంగానే. యాక్షన్ ఎప్పుడు అంటున్నా? రూములు కట్టారు, నిలబెట్టావా?
తీసుకో, ఇమీడియట్గా తీసుకుంటాం.
మేము చెప్పాలా?
నోటీసులు ఇచ్చిన తర్వాత ఇమీడియట్ తీసుకుంటాం.
అంటే మేము శానిటేషన్ చూసుకోవాలా, నిన్ను చూసుకోవాలా? నువ్వు ఫోన్ ఎత్తుతావా అసలు? ఫస్ట్ పాయింట్, గౌరవ సభ్యులకు ఎవరికైనా ఫోన్ ఎత్తుతావా? చెప్పండి సార్, ఎవరికైనా ఫోన్ ఎత్తుతావా? ఫోన్ ఎత్తుతావా నువ్వు?
ఏమయ్యా, ఏం నీకంత అహంకారము?
చెప్తున్నాను సార్, ప్రతి సంవత్సరం
ఒకటి చెప్తా విను. తెలంగాణ గవర్నమెంట్లో కేసీఆర్ మేనల్లుడి పేరు ఏం పేరు? హరీశ్వరరావు. పన్నెండు గంటలప్పుడు ఫోన్ అయితే ఎత్తాడు ఎవరైనా కానీ. పన్నెండు గంటలకు నువ్వు చూసి కావాలంటే చూడు, వ్యవహరిస్తాడు. ఒక తెలంగాణ ప్రభుత్వంలో సెకండ్ ర్యాంక్లో ఉన్నాడు. ఎవరైనా నేను ఎవరైనా పని మీద ఉన్నప్పుడు మా పిఏ దగ్గర ఫోన్ అంటే మళ్ళీ నేను కాల్ బ్యాక్ చేస్తా. ఏం నీకు దేనికి ఉండేది? ప్రభుత్వ ఉద్యోగులు కాదు.
చెప్తాను సార్.
ఫోన్ ఎత్తాల్సిన పని ఏం సమస్య చెప్తారో విను, ఆచరణ సాధ్యం ఉంటే చెయ్యి, లేకపోతే లేదని చెప్పు, అంతేగాని ఫోన్ ఎత్తకుండా దానికి ఏమర్థం నీకు?
చేస్తాను సార్.
కలెక్టర్కు ఫోన్ చేయమంటావు రాత్రి పన్నెండు గంటలప్పుడు? నువ్వు ప్రజా జీవితంలో ఉన్నావు, నువ్వేమన్నా ఎన్నో ఒక ప్రైవేట్ ఎస్టేట్లో ఎవరికి సంబంధం లేకుండా ఉండే ఉద్యోగి కాదు నువ్వు. ఎప్పుడు ఎవరు చేసినా ఫోన్ ఎత్తండి, ఏ కౌన్సిలర్ ఫోన్ చేసినా ఫోన్ ఎత్తు, ఎవరు ఆఫీస్కి వచ్చి వాళ్ళ యొక్క సమాచారాన్ని చెప్తే విను, దానికి పరిష్కారాన్ని ఆలోచించి చట్టబద్ధమైన పరిస్థితుల్లో ఉంటే చెయ్యి, లేకపోతే లేదని చెప్పు. అంతేగాని నువ్వు ఏదో నీ జాగిరి అనుకుంటున్నావు నువ్వు. గతంలో ఉండేటంతా ఏదో ఉంటే సరిపోతుంది అనుకుంటే కుదరదు. అందరూ ప్రతి ఒక్కరు పనిచేయాలి మున్సిపాలిటీలో. పనిచేసినప్పుడు మాత్రమే ఇక్కడ ఉండేదానికి నీకు అర్హత ఉంటుంది. పని చేయకుండా ఉండే ఉద్యోగస్తుడు అవసరం లే.
చేస్తాను సార్.
మాట్లాడాలని చెప్తాను. ఇది అయిపోయింది సమావేశం అయిపోయి అయిపోయినాక మాట్లాడతా.
కాదు, గత కాదు గత ప్రభుత్వంలో గత mla గారు రెండు కాదు రెండు రెండు గంటలు మూడు మూడు గంటలు మాట్లాడుతున్నా కూడా అందరు కూర్చుంటున్నారు.
ఒక్క అంశమే అయింది పూర్తి.
అప్పుడు ఎవరు ఏం ఎవరికి చెప్పేది ఏం లేదు. ఇప్పుడు మనం ఏమన్నా సమాధానానికి ప్రశ్నకు సమాధానం అడుగుతారంటే దానికి ఐదు నిమిషాలు క్లోజ్ చేయండి అని చెప్పి చెప్తున్నారు.
అదే ఇంకా మీరే మాట్లాడుకోవాలి, ఇంకేం అవసరం లేదు, చదువు అవసరం లేదు, మీరే మాట్లాడుకోవాలి, అధికారులతో మాట్లాడుకోవాలి మీరే. ఇంకా
అంటే మీరెందుకు ఉండేది మా? మీరెందుకు చైర్మన్ గా కూర్చుండేది? సమస్యలు తీర్చేదానికా, ఊరికే ఆమోదం జరిపినాం ఆమోదించినాం అనేదానికా? కౌన్సిల్ పెట్టింది
ఏం సమస్యలు వచ్చినాయి మాకుండా మీకు?
మీకుండా ఏం వచ్చినాయి? మా అధికారుల గుండా వచ్చినాయి.
వాళ్ళు సమస్యలు అడిగేదానికి ఆవేశపడకు, తొందరపడకు, నిదానంగా అడుగు. ఈ టిడ్కో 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 ఇళ్ళ సమస్య ఇది కొంచెం హై లెవెల్లో ఉంది. నేను మాట్లాడుతాను కలెక్టర్తో వాళ్ళతో.
ఓకే
నేను ముఖ్యమంత్రి గారికి టిడ్కో ఇల్లు పడగొట్టి కడ్డీలన్నీ ఎత్తుకొని పోయినారని కూడా ఒక లెటర్ పెట్టినా.
ఓకే
నిదానంగా దాని మీద ఏం చర్య తీసుకుంటారో ప్రభుత్వం చూద్దాం.
ఓకే. ఎందుకంటే మనకు చైర్మన్ గారిని మనం అందరం గౌరవం.
కాబట్టి మాకు కూడా విలువ ఉండాల. అధికారులు చూసినా ఇప్పుడు ఏసీపీ గారే నేను రెండు మూడు సార్లు ఫోన్ చేసి ఎత్తలేదని ఒక మీటింగ్లో చెప్పినాను. మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ కూడా అదే, మళ్ళీ ఎత్తడం లేదు. అందుకే అధికారులంతా మాకు కూడా విలువ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కొత్తగా వచ్చినారు కాబట్టి, మళ్ళీ కొత్త సమావేశాలు కాబట్టి చెప్తున్నాను, అధికారులంతా మాకు, మా కౌన్సిలర్లు అందరికీ కూడా విలువ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా కమిషనర్ గారు, ప్రతి కౌన్సిలర్ ఎవరైనా కానీ అందరి కౌన్సిలర్లకు అధికారులకు అందరికీ చెప్పండి, ఎవరు ఫోన్లు చేసినా ఫోన్లు లిఫ్ట్ చేయమనండి.
సార్ ఫండ్స్ లేటుగా రావడం వల్ల, తర్వాత శాండ్ ప్రాబ్లం వల్ల.
అప్పుడు అప్పుడు ఏ ఫండ్స్, ఇప్పుడు ఏం ఫండ్స్?
సేమ్ ఫండ్సే సార్, సేమ్ ఫండ్సే, మెడికల్ మెడికల్ ఫండ్.
స్టేట్ ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు కూడా అదే ఫండ్సే సార్.
స్టేట్ ఫండ్స్ ఉందా? ఇప్పుడు డబ్బులు ఉన్నాయా?
సెంట్రల్ ఫండ్స్ సార్, ఇది total medical health funds sir ఇది.
ఉంది మనీ అవైలబుల్.
ఎందుకు పెట్టలేదు ఇది?
ఇప్పుడు ఈ లెటర్లలో పోస్టులు ఇవన్నీ అవసరం మేరకు తీసుకుంటున్నారంటే వాళ్ళు ఏదో పెట్టుకున్నారని మనం తీసుకోవాలనేది ఇక్కడ ఆఫీసులో.